హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సువర్ణ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి అయితే మనసారా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే అందరూ చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా నడుము నొప్పులతో బాధపడుతున్నారు కదండి. నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులు, పిల్లలకైతే ఎంతెంత బరువులు, పిల్లలు స్కూల్కి వెళ్ళే బ్యాగులు ఎంత బరువుగా ఉంటున్నాయండి. చిన్నపిల్లలు కూడా నడుము నొప్పి నడుము నొప్పి అంటూ ఉంటారు కదా, దానికోసమని నడుములకి బలాన్నిచ్చి మన ఎముకలు కూడా చాలా దృఢంగా ఉంటాయండి ఈ సోడిపిండి వల్ల. సోడిపిండి రోజు కూడా జావ కాసుకొని ఇప్పుడు ప్రతి ఒక్కరు అయితే తాగుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు ఉదయాన్నే సోడి జావ కాసుకొని తాగుతున్నారండి. చాలా ఆరోగ్యానికి మంచిది కదా. నేనైతే ఇదే సోడిపిండితో పిట్టు అయితే చేస్తున్నానండి. నేనైతే దీనికోసం కప్పు నిండా సోడిపిట్టు అయితే తీసుకున్నాను. అలాగే కొబ్బరి కూడా తీసుకున్నాను. కొబ్బరి వేసుకోవటం వల్ల కమ్మగా ఉంటుందండి. అలాగే చక్కగా ముద్ద బెల్లం అయితే తీసుకున్నాను. దీనిలోనికి నెయ్యి కానీ మనం గాను నూనె కానీ వేసుకోవాలండి. నేనైతే గాను నూనె అయితే తీసుకున్నాను. పిండి చూసారా, చాలా మెత్తగా చాలా బాగుందండి. ఇదైతే కొన్నది. కొబ్బరి కూర కూడా కూర తీసేసుకొని అయితే నేను రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం దీన్ని ఆవిరి మీద ఉడికించుకుంటాం కాబట్టి ముందుగా ఒక గిన్నె తీసుకొని దానిలో సగం వరకు నీళ్ళు పోసుకొని సగానికి తక్కువగానే వేసుకోవాలి. వేసుకొని ఒక తెల్లని గుడ్డ తీసుకొని మనం దాన్ని కట్టుకోవాలండి. దాని మీద మనం ఈ పిట్టు తయారు చేసుకుంటాం కాబట్టి ముందుగా దీన్ని అయితే తయారు చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని సిమ్లో పెట్టుకుంటే అది మెల్లిగా నీళ్ళు మరుగుతూ ఉంటాయి. ఈ లోపుగా గట్టిగా అయితే కట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ దీన్ని ఇలా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానిలో సోడిపిండి అయితే మొత్తం వేసుకోవాలండి. వేసుకొని అలాగే కొబ్బరి తురుము పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకొని రెండు బాగా కలుపుకోవాలి. కొబ్బరి ఉన్న తేమతో ఫస్ట్ దాన్ని శుభ్రంగా కలిపేసుకోవాలండి. తర్వాత మన చేతిలోకి కొద్ది కొద్దిగా వాటర్ అయితే తీసుకుంటూ కలుపుకోవాలండి. ఎక్కువగా ఒకసారి పోసుకోకూడదు, ఎందుకంటే వేసుకున్న చోటే ముద్దలా ఉండిపోతాయి, ఇది పిండి పిండిలా ఉండిపోతుంది. మనకి పిట్టి పొడి పొడిలాడుతూ చక్కగా రావాలంటే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెల్లిగానే మొత్తం అంతా కలుపుకోవాలండి. అలా నీట్గా కలుపుకున్న తర్వాత అయితే దాన్ని మనం పిట్టిలా చేసుకోవాలి. సోడిజావ కాస్తే పిల్లలు అంత గమ్మున తినరు కానండి, ఇలా సోడిపిట్టు కనుక చేస్తామంటే కనుక పిల్లలు చక్కగా తింటారు. ఈ నెయ్యి వేయటం వల్ల, గాను నూనె వేయటం వల్ల కూడా చాలా కమ్మగా అయితే ఉంటుంది. చాలా మంచి వాసన కూడా వస్తుంది, చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా అయితే తింటారు. ఎదిగే పిల్లలకనే కాదండి, పెద్దవాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా సోడిపిండి చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి.
మాకైతే ఎక్కువగా పెద్ద మనిషి అయినప్పుడు పెడుతూ ఉంటారు. ఇంకా తర్వాత నెలసార్లు వచ్చినప్పుడు పిల్లలు ఎక్కువగా నడునొప్పులతో బాధపడుతూ ఉంటారు కదండి. అటువంటప్పుడు కూడా చేసి తింటూ ఉంటే వాళ్ళకి కొంచెం నడుము నొప్పి తగ్గుతుంది. కలిపి పెట్టుకున్న పిండిని మొత్తం ఇలా క్లాత్ పైన మొత్తం అంతా వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం ఆ క్లాత్ అంతా సమానంగా పరుచుకొని ఆవిరి బయటికి వెళ్ళకుండా ఉండే ఒక పెద్ద గిన్నె తీసుకొని దానిపైన చూపించిన విధంగా పెట్టుకోవాలి. ఇలా గిన్నె బోర్లించుకున్న తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని మెల్లిగా అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడైతే చూడండి, పిట్ట అయితే తయారైపోయింది. ఇప్పుడు మూత తీసివేసి వేడివేడిగా ఉన్నప్పుడే మనం దీంట్లో బెల్లాన్ని, నూనె లేదా నెయ్యిని, గానుగ నూనెను కలుపుకోవాలి. కలుపుకొని ఉండల్లా చుట్టుకోవచ్చండి. లేకపోతే ఇలా అయినా మనం తినేయచ్చు. చాలా అయితే బాగుంటుంది. నేనైతే కప్పుడు సోడిపిండి తీసుకున్నాను కదండి, దానికి సగం అయితేనే బెల్లం వేసుకుంటున్నాను. నాకు కరెక్ట్గా సరిపోయింది. మన తీపిని బట్టి వేసుకోవాలి. అలాగైతే తీపి ఎక్కువైనా కూడా బాగుండదు కదా, సరి సమానంగా ఉంటేనే బాగుంటుంది. ఆ మాత్రం బెల్లం అయితే సరిపోయింది. బెల్లాన్ని ముద్ద బెల్లం కదండి, కోరుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ మీద నుంచి పిండి మొత్తాన్ని బేషన్లోనికి తీసుకుంటున్నాను, కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందని. మనం ఇప్పుడు కొబ్బరి సోడిపిండి కలిపి ఉక్కబెట్టుకున్న దానిలోనికి ఈ బెల్లాన్ని అయితే వేసుకోవాలి. సోడిపిండితో ఇంకా బెల్లం అట్టు వేసుకోవచ్చండి. అలాగే తోప కూడా చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. ఇలా నెలకి 2-3 సార్లు అయినా తింటే మనకు నెలసార్లు క్రమంగా వస్తాయండి. ఇప్పుడైతే బెల్లాన్ని అందులో వేసుకుని మొత్తానికి కలుపుకుంటున్నాను. బెల్లం అంతా మొత్తం కలిసేలాగా. ముద్ద బెల్లమే కాబట్టి త్వరగానే కలిసిపోతుంది, కరిగిపోతుంది కూడాను. కొట్టు మీద పిండి తెచ్చుకునే కన్నా కొనుక్కొని ఆడించుకుంటే పిండి చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మొత్తం అంతా బెల్లం కలిసేలా కలుపుకున్నాం కదా. ఇప్పుడైతే ఇందులో గానుగ నూనె వేస్తున్నాను. మాకైతే ఇక్కడ గానుగ ఆడించే దగ్గర నుంచి తెచ్చి అమ్ముతూ ఉంటారండి. చాలా మంచి నూనె అయితే నాకు దొరికింది. అది కూడా చూసారు కదా, అదైతే వేసుకున్నాను కావలసినంత. మీకు కూడా నచ్చితే మీరు కూడా చేసుకొని తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. Thank you for watching.